ఒకే ఫ్రేమ్లో మోదీ, పుతిన్, జిన్‌పింగ్ అమెరికా అధ్యక్షుడిని కలవరపెట్టే ఫోటో. ఈ వీడియోని పూర్తిగా చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అమెరికా టారిఫ్ కొనసాగుతున్న సమయంలో షాంఘై సహకార సంస్థ సదస్సులో పాల్గొనేందుకు ప్రధాని మోదీ, పుతిన్ సహా పలు దేశాల అధినేతలు చైనాలోని తియాంజిన్ నగరానికి చేరుకున్నారు. షాంఘై సహకార సంస్థ ఇరవై ఐదవ శిఖరాగ్ర సదస్సు ఆదివారం రాత్రి చైనాలోని టియాంజిన్లో లాంఛనంగా ప్రారంభమైంది. భారత ప్రధాని నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్, రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, నేపాల్ ప్రధాని కేపీ ఓలీ, తజికిస్తాన్ అధ్యక్షుడు ఇమోమాలీ రెహమాన్, మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్ను తదితరులు హాజరయ్యారు. చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ ఇచ్చిన విందుతో షాంఘై సహకార సంస్థ సదస్సుకు శ్రీకారం చుట్టింది. ఈ విందుకు పలు దేశాల అధినేతలు హాజరై గ్రూప్ ఫోటో దిగారు. ఈ కార్యక్రమానికి హాజరైన పలు దేశాల అధినేతలు దిగిన గ్రూప్ ఫోటో వైరల్ అవుతోంది. ట్రంప్ టారిఫ్లతో ఈ సమావేశంలో చైనా, భారత్, రష్యా అధినేతలు ఏవైనా కీలక వ్యాఖ్యలు చేస్తారా, నిర్ణయాలు తీసుకుంటారా అనేది ఉత్కంఠ రేపుతోంది. ఎస్సీఓ సభ్యదేశాల మధ్య ఐక్యతను పెంచి, సహకారాన్ని పెంచి ప్రపంచంలో పెద్ద పాత్ర పోషించడంలో ఈ సదస్సు ఉపయోగపడుతుందని జిన్‌పింగ్ పేర్కొన్నారు. షాంఘై సహకార సదస్సుకు ఇరవై మంది విదేశీ నేతలు, పది మంది అంతర్జాతీయ సంస్థల చీఫ్లు ఆహ్వానించారు. నేడు ఆ దేశాధినేతలు కీలకంగా సమావేశం కానున్నారు. ఈ సదస్సు సందర్భంగా రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్లతో కలిసి మోదీ దిగిన ఫోటో సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఎవరిలోనో భయం మొదలైందని కామెంట్స్ వస్తున్నాయి. డొనాల్డ్ ట్రంప్ విధిస్తోన్న టారిఫ్ల సమయంలో చైనాలోని టియాంజిన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, చైనా అధ్యక్షుడు జిన్‌పింగ్ మధ్య ద్వైపాక్షిక సమావేశం జరిగింది. రెండు రోజుల పాటు జరగనున్న షాంఘై సహకార సంస్థల శిఖరాగ్ర సమావేశం ప్రారంభానికి ముందు ప్రధాని మోదీ పలు దేశాల ప్రముఖులను కలిశారు. పలు దేశాల దేశాధినేతలను అందరినీ కలిసిన సమాచారాన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో అందించారు. ప్రధాని మోదీ ఎక్స్లో పోస్టు చేస్తూ టియాంజిన్లో జరిగిన ఎస్సీఓ సమావేశం సందర్భంగా మాల్దీవుల అధ్యక్షుడు ముయిజ్నును కలిశానని పోస్ట్ పెట్టారు. భారతదేశం మాల్దీవుల మధ్య అభివృద్ధి పనులలో సహకారం ఉంటుందని, ఇది రెండు దేశాల ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఉంటుందన్నారు. మాల్దీవుల ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి భారతదేశం ఈ సహకారం అందిస్తుందన్నారు మోదీ. నేపాల్ ప్రధాని కేపీ ఓలీని కలవడం ఆనందంగా ఉంది. టియాంజిన్లో నేపాల్ ప్రధాని కేపీ ఓలీని కలుసుకున్నందుకు చాలా ఆనందంగా ఉందని ప్రధాని మోదీ అన్నారు. భారతదేశం నేపాల్ల మధ్య సంబంధాలు చాలా పాతవి, ప్రత్యేకమైనవి అన్నారు. ఎస్సీఓ సమ్మిట్లో నరేంద్ర మోదీ కూడా ఈజిప్టు ప్రధాని ముస్తఫా మడ్బౌలీని కలిశారు. కొన్ని సంవత్సరాల కిందట తాను చేసిన ఈజిప్టు పర్యటనను గుర్తు చేసుకున్నారు.
భారత్ ఈజిప్టు స్నేహం అభివృద్ధిలో కొత్త శిఖరాలను తాకుతోందని మోదీ అన్నారు. బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకాషెంకోను కలిశారు. చాలా ఆనందంగా ఉందని ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. రెండు దేశాలకు రాబోయే అవకాశాలపైన మేమిద్దరం ఉత్సాహంగా ఉన్నామని మోదీ పేర్కొన్నారు. భారత్ తజికిస్తాన్ సంబంధాలు బలపడుతున్నాయని మోదీ అన్నారు. అధ్యక్షుడు ఇమోమాలి రెహమాన్ను టియాంజిన్లో కలుసుకున్నాను. భారతదేశ వాణిజ్యం, సంస్కృతి సంబంధాలు పెరుగుతున్నాయి. కజకిస్తాన్ అధ్యక్షుడు టియక్తాతో అభిప్రాయాలను షేర్ చేసుకున్నానని ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు. రెండు దేశాల ఎనర్జీ భద్రత, ఆరోగ్యం, ఫార్మాస్యూటికల్ వంటి రంగాలలో కలిసి పనిచేస్తున్నాయని తెలిసిందే.